యూ విల్ బీ లూజింగ్ ద స్టేట్ ఈ ఇక్కడ క్విక్ పాయింట్ ఒకటి మాకు వైట్ కాలర్ ఉద్యోగాలు కావాలి ఐటీ ఉద్యోగాలు కావాలి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఇక్కడికి రావాలి అవన్నీ రాలేదు తెప్పించలేకపోయారు అని అనుకునే భావజాలం ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు సో మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో అదాని వాళ్ళు వచ్చి డేటా సెంటర్ అని తీసుకునేది పెడతా ఉన్నారు సబ్మరాయన్ కేబుల్ తీసుకొచ్చి సింగపూర్ నుంచి సబ్బరాయన్ కేబుల్ తీసుకొచ్చి డేటా సెంటర్ ఇస్ బీయింగ్ ఇనిషియేటెడ్ వర్క్స్ ఆర్ హ్యాపనింగ్ నా పన్ను జరుగుతూ ఉన్నాయి మొన్న నేను పోయి ఇన్ఫోసిస్ ఇవన్నీ కూడా నేను స్టార్ట్ చేసి వచ్చిన నేను వాళ్ళ ఇనాగ్రేషన్ వాళ్ళ వాళ్ళ ఓపెనింగ్ నేనే పోయినా ఇంతకుముందు చూడని విధంగా జరుగుతూ ఉన్న ఇవన్నీ ప్లస్ ఇవన్నీ నెక్స్ట్ లీగ్ ఎప్పుడు పోతాయి విశాఖపట్నంలో నేను పోయి కూర్చుంటే ఒక ముఖ్యమంత్రి పోయి విశాఖపట్నంలో కూర్చొని ఓన్ చేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్లీ దట్ ఏరియా విల్ గెట్ అ ఫిలిప్ నా ప్రమాణ స్వీకారం నెక్స్ట్ విశాఖపట్నం నుంచి జరుగుతుంది నా పాలన నెక్స్ట్ జరగబోయేది విశాఖపట్నం నుంచే జరుగుతుంది సో ఇక్కడ విజాగ్ వైజాగ్ దగ్గర స్ట్రెచ్ చేస్తాను యాక్చువల్ తర్వాత అడుగుదాం అనుకున్నా వైజాగ్ మీద ఎందుకు అంత ప్రేమ వైజాగ్ మీ మదర్ అక్కడ పోటీ చేస్తే ఓడించిన ప్రాంతం మీకు అక్కడ మిగతా ప్రాంతాలతో చూసుకుంటే తక్కువ బలం ఉంది పార్టీ పరంగా కానీ గెలుపు పరంగా కూడా చూస్తే వై వైజాగ్ వైజాగ్ మీద ఎందుకు అంత అభిమానమా లేకపోతే వైజాగ్లో ఏం చేసేనా అక్కడ ఏదో ఒకటి రాబడదామనే ఉద్దేశం ఏంటి రీజన్ అండర్స్టాండ్ వన్ థింగ్ వైజాగ్ ఈస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం వైజాగ్ ఇస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్ర రాష్ట్రంలో ఏ సిటీలోనూ లేదు అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న రోడ్స్ కానీ ఆల్రెడీ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న కాస్మోపాలిటన్ కల్చర్ కానీ ఆల్రెడీ అక్కడ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడ లేదు అక్కడ మనం పోయి ఎప్పుడైతే ఓనర్షిప్ తీసుకుంటామో అక్కడ ఆటోమేటిక్లీ నువ్వు ఒక సచివాలయం కట్టడం పెడితే ఒక సెక్రటేరియట్ అక్కడ కట్టడం మొదలు పెడితే ఓనర్షిప్ తీసుకోవడం పెడితే నా మనసులో కూడా రెండు మూడు ఐకానిక్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి నెవర్ సీన్ బిఫోర్ కన్వెన్షన్ సెంటర్ కట్టాలి నెవర్ సీన్ బిఫోర్ ఒక స్టేడియం కట్టాలని నెవర్ సీన్ బిఫోర్ ఒక సెక్రటేరియట్ కట్టాలని ఐకానిక్ బిల్డింగ్స్ కట్టాలి ఇవన్నీ ఎప్పుడైతే రియాలిటీ లేకొస్తాయో ఏమవుతుందనంటే వైజాగ్ గురించి మాట్లాడడం మొదలు పెడతారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక ఐకానిక్ సెక్రటేరియట్ ఒక ఐకానిక్ కన్వెన్షన్ సెంటర్ ఒక ఐకానిక్ స్టేడియం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఆటోమేటిక్లీ ఇవన్నీ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు కూడా కాదు నేను చెప్పేట చాలా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లే ఒక బిల్డింగ్ పెద్ద మరీ ఏదో ఏమేమో జరిగిపోతుందనే పరిస్థితి ఏం లేదు ఎన్ని చిన్న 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 ఇన్వెస్ట్మెంట్లతోనే ఐకానిక్ బిల్డింగ్స్ కట్టచ్చు ఈ పక్కన నలభై యాభై వేల ఎకరాలు ఉంది కదా ఇక్కడ కట్టేసేయచ్చు కదా నేను చెప్పేది ఏమిటి అంటే వైజాగ్ ఇస్ ఆల్రెడీ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్ర దానికి బూస్ట్ ఇస్తే నువ్వు కాంపిటీషన్ చేసేది హైదరాబాద్తో నీ కాంపిటీషన్ చెన్నైతో నీ కాంపిటీషన్ బెంగళూరుతో ఎప్పుడు ఈ పరిస్థితి వస్తుందనంటే నువ్వు వైజాగ్ నా ఇస్తే అప్పుడు ఈ వైజాగ్ విల్ స్టార్ట్ కంపీటింగ్ విత్ దీస్ పీపుల్ ఎప్పుడైతే వైజాగ్ వెన్ ఇట్ స్టార్ట్స్ కంపీటింగ్ విత్ చెన్నై బెంగళూరు అండ్ హైదరాబాద్ అప్పుడేమవుతుందనంటే మీరు అంటా ఉన్న ఈ వైట్ కాలర్ జాబ్స్ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ ఇవన్నీ ఇంకా ఎక్కువ వస్తాయి ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు వస్తాయి వన్ ఇట్ ఈస్ అ సిటీ సిటీ అనేది నువ్వు అమరావతిలో పెడితే ఎప్పటికీ జరగదు అది అదే ఇట్స్ భారెన్ ల్యాండ్ ఇట్స్ డ్రీమ్ చేసి ముందు నేను చెప్పినట్టుగా ఓకే ఇప్పుడు సరే మళ్ళీ బ్యాక్ టు డెవలప్మెంట్ ఫైనల్ క్వశ్చన్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్లో మీరు చాలా చేశాను అంటున్నారు పోర్టులు అంటున్నారు ఎడ్యుకేషన్ అంటున్నారు వైద్యం అంటున్నారు ఇంత ఉన్నప్పుడు ఒకవైపున ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదని గత కొద్ది సంవత్సరాలుగా ప్రచారం జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం ఓపెన్గా వచ్చి ప్రజలకు జరిగింది ఇది అని చెప్పి ఎందుకు చూపించలేకపోయాను ప్రతి నేను చెప్పినంతగా పబ్లిక్ మీటింగ్లలో బహుశా ఎవరు ఎలక్షన్లో చెప్పారు ముందు సంగతి ఎలక్షన్లలో ఇంత ముందు కూడా చాలా సందర్భాలలో చెప్పారు చాలా సందర్భాలలో చెప్పినప్పటికీ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఏమిటనంటే ఆంధ్ర రాష్ట్రంలో గోబెల్స్ సిద్ధాంతం ఆంధ్ర రాష్ట్రంలో మీడియా అనేది పోలరైజ్డ్ మీడియా ఎందుకు వాళ్ళందరితో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు నేను గొడవ పెట్టుకునేది కాదు దే ఆర్ తెలుగుదేశం పార్టీ బ్లడ్ తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఫుట్ సోల్జర్స్ వాళ్ళే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశమే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దోచుకున్నది వీళ్ళందరితో పంచుకుంటాడు దట్ ఈస్ ద రిలేషన్షిప్ కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ చంద్రబాబు నాయుడుతో ఉన్నాయి సో వాళ్ళు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ప్రమోట్ చేయడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఏ అభివృద్ధిని వాళ్ళు చూపించరు చూపించేది నెగిటివ్గా చూపిస్తారు సో మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒకసారి చెప్తాం వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ నాలుగు సార్లు చెప్తా నాలుగు సార్లు కనిపిస్తారు అంటే ఫోర్ ఇస్ట్ వన్తో మనం యుద్ధం చేస్తాం